జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణ నామామృత సారం అన్నమాట. ఇది ద్వాపరయుగంలో కృష్ణుడు జన్మించిన సమయంలో దీన్ని అక్రూరుడు గానం చేశాడు. ఇది ఎక్కడ దొరకదనమాట. ఈ శ్లోకం అనేది నామామృత సారంలో ఉంటుంది. అది నేను మీకు చెప్తున్నాను. అది కృష్ణ జన్మాష్టమి సమయంలో ఇది వింటే కూడా చాలా అదృష్టం, చాలా పుణ్యం అనమాట. కోటి జన్మల పుణ్యం. ఇది తప్పనిసరిగా వినండి. ఓం నమో నారాయణాయ పాలకడలి శ్రీనివాసాయ పాపసంగ భంజనాయ మత్స్యరూపధరహరాయ మన్మథ శుభ శరీరాయ వేద వేదాంగరక్షకాయ వేదవ్యాసరూపధరాయ మందరగిరిధరాయ మధుసూదన నామ్నాయ కూర్మరూపధరాయ కూటస్థోక్షర శోభాయ వరాహరూపధరాయ వరదరాజనామ్నాయ భూధారగ్రహీతాయ ఓం నమో నారాయణాయ పాలకడలి శ్రీనివాసాయ భూరి విక్రమరాజాయ నరహరి రూపాయ నర్నారీ ప్రపూజితాయ హిరణ్యకశిప సంహారాయ హిరణ్య నఖశోభితాయ వామనావటువేషాయ వారధిబంధనాయ త్రివిక్రమ పరాక్రమాయ త్రిగుణ సంహారకాయ బలిగర్వభంగభంజనాయ బలాతిబలమంత్రాయ భార్గవరామనామాయ భానుకిరణ శోభితాయ పరశుది దివ్యాస్త్రాయ పరమపావనాయ క్షత్రియకులమర్దనాయ క్షత్రియకులభూషాయ రేణుకాశిరచ్ఛేదనాయ రామేశ్వరలింగస్థాపాయ తపసంపన్న కీర్తిచంద్రికాయ తాపసహృదయరంజితాయ ప్రశాంతవదనారవిందాయ ప్రకృతిరూపమోహాయ పంచాక్షరీ మహామంత్రాయ పంచభూత శరీరధరాయ గురుపూజాదురంధరాయ గుణత్రయ విభావకాయ పరశురామావతారాయ పరమార్థతత్వాయ దశకంఠ శిరఃఖండనాయ దశరథవరపుత్రాయ కుంభకర్ణమర్దనాయ కుంభీవరకహరాయ కుంభీనరకహరాయ వశిష్ఠాదిపూజితాయ విభీషణవరదాయ విశ్వామిత్రప్రియశిష్యాయ విరాధకబంధహరాయ కౌసల్యావర శ్రీరామాయ కైవల్యప్రాప్తిప్రదాయ హనుమత్పరిపూజితాయ హర్యాలపురవాసాయ అహల్యాశాపహరాయ హరిషడ్వర్గనాశకాయ సాకేతపురనివాసాయ హరిషడ్వర్గనాశకాయ సాకేతపురనివాసాయ సాక్షాన్మోక్షప్రదాయ త్రిగుణాతీతాయ త్రిజగన్మోహనాయ సీతామానసచోరాయ సీతాతాపనివారణాయ శ్రీరామచంద్రాయ శ్రీనికేతనధరాయ భక్తహృదయరంజితాయ భద్రగిరినివాసాయ పరశురామశక్తిహరాయ పరమ పదాధారాయ గోకుల సంరక్షణాయ గోపీజన వల్లభాయ కాళీయమర్దనాయ కాంచనచేలాయ నారాయణ తే నమః. ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ జనన సమయంలో భక్తాదులందరూ కూడా శ్రీకృష్ణుని ఈ విధంగా గానం చేశారు. ఇది కృష్ణుడు జన్మించిన సమయంలో పాడిన త్రేతాయుగం నాటి స్తోత్రం అన్నమాట. మీరందరూ కూడా తప్పనిసరిగా వినండి, విని పఠించండి. రోజుకు ఒకసారైనా సరే వింటే చాలా మంచిది. అది కాక కృష్ణాష్టమి సమయంలో, కృష్ణుడి జన్మ సమయంలో వింటే చాలా మంచిదని చెప్తున్నారు. నామామృత కృష్ణ నామామృత సారము దశావతారాల్లోకి సంబంధించిన భగవంతుని అవతారాలన్నీ కూడా ఇందులో ఉన్నాయి కాబట్టి వింటే మంచిది. ఇందులో ఓం నారాయణ తవ జన్మకారక రోహిణి నక్షత్రయుక్త భావనామ విధియే గానవో పరమాత్మ విజయము జయము అని అక్రూరుడు తన్మయత్వంతో శ్రీహరిని దేవకీ వసుదేవుల చెంత ఈ విధంగా కీర్తించాడు. ఎవరు కీర్తించారు అంటే అక్రూరుడు అనమాట. దేవకి వసుదేవుల ముందు అతను ఈ విధంగా కృష్ణ పరమాత్మని కీర్తించాడు. దేవకికి శ్రీకృష్ణుడై రాక్షస నిర్జిత ముహూర్తమునకు అర్ధగడి మించిన నిశీది యందు జన్మించాడు. ఇదే లోక కళ్యాణ లగ్నము. అంచేత పసిపాపగా ఆవిర్భవించిన శ్రీహరిని అక్రూరుడు ఈ విధంగా ప్రార్థించాడు. శ్రీహరి, నీ ముగ్ధ సౌందర్య సుమనోజ్ఞ బాల గోపాల రూపము చూచుటకు 1000 కన్నులు కూడా చాలవు. నీ సుందరమగు మోము, మోమునకు చక్కదనమిచ్చు తిలకము, ముక్కెర శిరోజములు, శిరోజములపై నెమలి పింఛము, పింఛమును అలంకరించిన తులసిమాల, కర్ణములకు గల పడిసి కుందనములు, కుందనములకు వేలాడు మౌక్తిక పూసలు, కంఠమున కంఠమాలగా అలంకరించబడిన తులసి పూసలు, భుజములకు భుజకీర్తులు, వక్షస్థలమున ప్రకాశించు కౌస్తుభమణిహారము, మణిబంధములకు గల రక్షాబంధనములు, చతుర్భుజములందు గల శంఖ చక్ర గద మోదకి అనబడు ఆయుధములు, అరచేతులందు రక్తచందనము తిలకము దివ్య కాంతి, ఊరువుల యందు మోకాళ్లకు దిగువన బంగారు జరీ పీతాంబరము, పాదములకు చిరుగజ్జెలు, సర్వాంగములు శోభించు కస్తూరికా చందనము, అన్నిటినీ మించిన ఈ సుందర నీలకాంతి ఎంతటి చల్లదనమిచ్చుచున్నది. హృదయం తాపమ అంతరించినది. ఒక్క పరి చూచిననే ఇంత తన్మయత్వము కలుగుచున్నది కదా. ఎల్లప్పుడూ చూచువార్లకు చేష్టలుండునా? నిన్ను గన్న మాత్రముననే పాపములు పటాపంచలగును. అటు నిన్ను పుత్రునిగా కన్నా ఈ దేవకి వసుదేవులు ఎంతటి ధన్యులో కదా స్వామి. ఇక నాకు కర్తవ్యం బోధించము. శ్రీకృష్ణ జననమున అక్రూరుడు తప్ప అసలు వారందరూ చేష్టలుడిగి ఉన్నారు. వారెవరికి కూడా మాయ కప్పేసింది. వసుదేవుడు తర్వాత దేవకీదేవి వారికి కూడా ఎవరికి ఏం తెలియదు అనమాట. అక్రూరుడికి మాత్రమే కృష్ణ జన్మాన్ని చూశాడు. కృష్ణుడు పుట్టగానే చూశాడు అనమాట. అతని ఈ విధంగా కీర్తించాడు. అతనికి దివ్య దృష్టి ఉంది కాబట్టి భగవంతుని అనుగ్రహం ఉంది. దేవకి వసుదేవులు కూడా చేష్టలుడిగి పడి ఉన్నారు. వాళ్ళకు కూడా ఏం తెలీదు. ఒక అక్రూరుడికి మాత్రమే కృష్ణుడి జన్మ రహస్యం తెలుసు అనమాట. అలాంటి సమయం పరమ